T S M six న్యూస్కి స్వాగతం.
మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ రెండవ రోజు సందర్భంగా నర్సాపూర్లోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ సందర్భంగా అధికారులు చేసిన ఏర్పాట్లను స్థానిక అధికారులతో కలిసి జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారుల పనితీరును సంతృప్తి వ్యక్తం చేశారు. రానున్న మున్సిపల్ ఎన్నికలను నిర్వహించేందుకు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఓటర్లు కూడా తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని సూచించారు. జిల్లాలో మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు శాఖ తరపున ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్, సిఐ జాన్ రెడ్డితో పాటు అధికారులు పాల్గొన్నారు.
చెప్పండి.
రెండవ సాధారణ ఎన్నికలు urban local body elections nomination ప్రక్రియ, మున్సిపాలిటీ నామినేషన్ ప్రక్రియ ఈ నెల ఇరవై ఏడో తారీఖు రోజు నోటిఫికేషన్ వచ్చింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు మెదక్ నర్సా మెదక్ జిల్లాలోని నర్సాపూర్ మున్సిపాలిటీని సందర్శించడం జరిగింది. నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధి లోపల పన్నెండు వార్డులు ఉన్నాయి. దీంట్లో ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇక్కడ మూడు కౌంటర్స్ ఏర్పాటు చేసిండ్రు. నిన్న రెండు నామినేషన్లు పడ్డాయి. ఈరోజు ఇక్కడ వరకు ఇంకా రాలేదు. అలాగే ఇక్కడ నా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధి లోపల ఏర్పాట్లు చాలా మంచిగా ఉన్నాయి. మున్సిపల్ కమిషనర్ శ్రీ రామచరణ్ రెడ్డి, తర్వాత సిఐ గారు, ఆర్డీఓ నర్సాపూర్ గారు, సిఐ నర్సాపూర్ తహసీల్దార్ గారు, ఇక్కడ సిబ్బంది, ఎలక్షన్ సిబ్బంది చాలా పార్కింగ్ కానీ మిగతా ఏర్పాట్లు కానీ చాలా మంచిగా ఉన్నాయి. అలాగే మెదక్ జిల్లా లోపల నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. మెదక్ జిల్లా మెదక్ మున్సిపాలిటీలో ముప్పై రెండు వార్డులు ఉన్నాయి. అలాగే తుప్రాన్ మున్సిపాలిటీ పరిధి లోపల పదహారు వార్డులు ఉన్నాయి. రామాయంపేటలో పన్నెండు వార్డులు. టోటల్గా మెదక్ జిల్లాలో డెబ్బై ఐదు వార్డ్స్ ఉన్నాయి. నూట యాభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు ముప్పై వరకు ఇది కొనసాగుతుంది. అలాగే మెదక్ జిల్లాల పరిధి లోపల మెదక్ జిల్లాలో నాలుగు మున్సిపాలిటీ పరిధి లోపల ఎనభై ఏడు వేల ఆరు వందల పదిహేను మంది ఓటర్స్ ఉన్నారు. దీంట్లో పురుషులు నలభై రెండు వేల మూడు వందల ఆరు మంది, స్త్రీలు నలభై ఐదు వేల మూడు వందల ఏడు మంది ఉన్నారు. గతంలో జరిగిన డిసెంబర్ ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లలో మెదక్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండవ స్థానంలో ఉన్నాము. అలాగే డిసెంబర్ ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లోపల కూడా మెదక్ జిల్లాలో మూడవ స్థానము ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గత డిసెంబర్ ట్వంటీ ఫైవ్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల రాష్ట్రంలో ఐదవ స్థానం మెదక్ జిల్లాలో ఓటర్లు తమ హక్కును ఓటు హక్కును వినియోగించుకున్నారు. రేపు జరగబోయే ఫిబ్రవరి పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లోపల నాలుగు మున్సిపల్ పరిధి లోపల కూడా ఓటర్లు అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకొని వంద శాతం అయ్యేటట్టు చూడాలని జిల్లా ఎన్నికల అధికారులు గారు, అలాగే పివి శ్రీనివాసరావు ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే R D Os, returning officers, line department, municipal commissioner తోటి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పదిహేను రోజులు మున్సిపల్ ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టు ఏర్పాటు చేస్తున్నాం.